మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. వీవీప్యాట్ స్లిప్ ఓటర్కు ఇస్తే ఏమైతది? ఓటర్ ప్రైవసీ ఏమైనా దెబ్బతింటదా? ఎన్నికల కమిషన్ ను ప్రశ్నించిన సుప్రీంకోర్టు. స్లిప్ ను బయటకు ఇవ్వడం రిస్క్ అన్న ఈసీ. వీవీప్యాట్ లోనే చూసుకుంటే బెటర్ అని ఎన్నికలు పారదర్శకంగా నిర్వహిస్తామని వెల్లడి. ఈవీఎంపై దాఖలైన పిటిషన్లపై విచారణ అంటూ 9వ పేజీలోని వార్త. మొత్తం మీద వీవీప్యాట్ స్లిప్ ఓటర్కు ఇస్తే ఏమైతది అంటూ వార్త ఇది. మొత్తం మీద వీవీప్యాట్ స్లిప్ ఓటర్కు ఇస్తే ఏమైతది? ఎన్నికల కమిషనర్ ప్రశ్నించిన సుప్రీంకోర్టు. స్లిప్ ను బయటకు ఇవ్వడం రిస్క్ అన్న ఈసీ అంటూ వార్త చేసింది ఇక్కడ. నామినేషన్లు షురు, తొలి రోజు 42 మంది దాఖలు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో 21 రాష్ట్రాల్లో ఎన్నికలకు నగారా మోగింది. నామినేషన్లు కూడా షురు అయిపోయినాయి అంటూ వార్త. వీరిలో మల్లు రవి, సురేష్ షెట్కార్, నీలం మధు, డికే అరుణ, రఘునందన్ నిన్న వీళ్ళు నామినేషన్లు వేశారు అంటూ రెండో పేజీలోని వార్త. ఓటర్లను రెచ్చగొట్టొద్దు, ఏది పడితే అది మాట్లాడితే కఠిన చర్యలు, వికాస్ రాజ్. మొత్తం మీద ఓటర్లను రెచ్చగొట్టద్దు, ఏది పడితే అది మాట్లాడొద్దు, మాట్లాడితే కఠిన చర్యలు ఉంటాయి అంటూ వార్తలు. కేసీఆర్ కు నోటీసులు పంపినాం, వివరణ ఇచ్చేందుకు వారం గడువు కోరారు. 9900 క్రిటికల్ ప్రాంతాలపై నిఘా పెడతాం. ఆన్లైన్ లోను నామినేషన్ వేయొచ్చు. ఆ కాపీలు 24 తేదీలోగా సమర్పించాలి. నేర చరిత్ర అభియోగాలను వీడియో ద్వారా ప్రజల ముందు పెట్టాల్సి 26 నుంచి ఓటరు స్లిప్పులు పంపిణీ అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద కేసీఆర్ కు నోటీసులు పంపించాం, ఆయన వారం రోజుల గడువు కోరింది. దాని మీద ఎందుకు తిట్టినా ఏం తిట్టినా అది ఆలోచించుకొని కాక చెప్తాడట. వారం రోజుల గడువు మాత్రం కోరిండు కాక. మొత్తం మీద కాకకు నోటీసులు పోయిన ఈసీ నుంచి అంటూ వార్త. 9900 క్రిటికల్ ప్రాంతాల పైన నిఘా, 9900 ప్రాంతాలు ఉన్నాయి క్రిటికల్ అంటూ వార్త వేసింది. ఆన్లైన్ లోను నామినేషన్ వేయొచ్చు, ఆ కాపీలు 24వ తారీఖు లోగా సమర్పించాలి అంటూ వార్త వేసింది. నేర చరిత్ర అభియోగాలను వీడియో ద్వారా ప్రజల ముందు పెట్టాల్సిందే, 26 నుంచి ఓటర్ స్లిప్పులు పంపిణీ అంటూ వార్త వేసింది ఇక్కడ. 10 సీట్లు పక్కా, మరో ఆరింటిపై ఫోకస్. సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, కరీంనగర్ బీజేపీతో గట్టి పోటీ. మెదక్లో బీఆర్ఎస్ తో టఫ్ ఫైట్. ఆయా చోట్ల విస్తృత ప్రచారం, చేరికలు స్పీడప్. నేటి నుంచి 6 రోజుల పాటు నామినేషన్ల ప్రోగ్రామ్స్ లో సీఎం బిజీ, భారీ ర్యాలీలు, ఎక్కడికక్కడ సభలు అంటూ వార్త. మొత్తం మీద సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి, మహబూబ్ నగర్, కరీంనగర్ బీజేపీతో గట్టి పోటీ అంటూ వార్త వేసింది ఇక్కడ వెలుగు పత్రిక. ఆ తర్వాత మెదక్లోను బీఆర్ఎస్ తోని గట్టి ఫైట్ ఉంటది అంటూ వార్త వేసింది. ఆయా చోట్ల విస్తృతంగా ప్రచారం చేయాలి, చేరికలను స్పీడప్ చేయాలి అంటూ వార్త. నేటి నుంచి 6 రోజుల పాటు నామినేషన్ ప్రోగ్రామ్ లో సీఎం బిజీగా భారీగా ర్యాలీలు అంటూ ఎక్కడికక్కడ సభలు పెట్టాలి అంటూ వార్తలు. సెగ్మెంట్లలో కాంగ్రెస్ పరిస్థితిపై సీఎం కు సునీల్ కనుగోలు. పోటాపోటీ సీట్లలోనూ గెలుపు కోసం రేవంత్ ప్రత్యేక వ్యూహాలు అంటూ రెండో పేజీలోని వార్త. మొత్తం మీద సెగ్మెంట్ల వారీగా కాంగ్రెస్ పరిస్థితిపై సునీల్ కనుగోలు పూర్తి వివరణ రేవంత్ రెడ్డి గారికి ఇచ్చారు. ఎక్కడెక్కడ డౌట్ అయితే ఉందో వాటిపైన పూర్తి స్థాయిలో నిఘా పెట్టాలి అంటూ ఏవైతే డౌట్ ఉన్నాయో వాటి పైన ఎక్కువగా ఫోకస్ పెట్టి ఆయా సెగ్మెంట్లలో ఎక్కువ ప్రచారం చేయాలి, మనం ఇంకెక్కువ చేరికలు చేసుకోవాలి, పథకం ప్రకారం వెళ్ళాలి అంటూ రేవంత్ రెడ్డి గారు వ్యూహాలు చేస్తున్నారు అంటూ వార్త. రెండవ పేజీలోని వార్త ఇది. ఇది రెండు పరివారాల నడుమ పోరు. కేరళ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి. మోదీ పరివారంలో ఈడీ, సిబిఐ, IT, ఈవీఎంలు. ఇండియా పరివార్లో గాంధీ కుటుంబం, దేశ ప్రజలు. కేరళ సీఎం విజయన్ అవినీతిలో మునిగిపోయాడు. ఆయనకు మోదీకి మధ్య రహస్య ఒప్పందం ఉందని ఆరోపణ. జూన్ 9న ప్రధానిగా రాహుల్ ప్రమాణం చేసుడు ఖాయమని ధీమా. మొత్తం మీద ఇది రెండు పరివార్ల నడుమ పోరు అంటూ వార్త వేసింది. కేరళ ఎన్నికల ప్రచారంలో CM Revanth Reddy, Modi, ED, CBI, IT, ఈవీఎంలు. ఇండియా పరివార్లో గాంధీ, గాంధీ కుటుంబం, దేశ ప్రజలు. కేరళ సీఎం విజయన్ అవినీతిలో మునిగిపోయాడు అంటూ ఆయనకు మోదీకి మధ్య రహస్య ఒప్పందం ఉందని ఆరోపణ. జూన్ 9న ప్రధానిగా రాహుల్ ప్రమాణం చేసుడు ఖాయం అని ధీమా వ్యక్తం చేసిర్రు. నిన్న కేరళలో ప్రచారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు రెండు కుటుంబాల మధ్య, రెండు పరివారాల మధ్య ఎలక్షన్లు ఉన్నాయి. మొత్తం మీద BJP, Narendra Modi, ED, Modi, CBI, IT, ఈవీఎంల మధ్య, ఆ తర్వాత గాంధీ కుటుంబం, రాహుల్ గాంధీ, ఆ తర్వాత దేశ ప్రజలు వీళ్ళు ఒకవైపు, ఈ రెండు పరివారాల మధ్య యుద్ధం జరుగుతుంది అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు ప్రసంగించడం జరిగింది.
కేరళలో కేసీ వేణుగోపాల్ తో కలిసి సీఎం రేవంత్ ప్రచారం అంటూ వార్త, రెండవ పేజీలోని వార్త ఇది. తెలంగాణకు కేంద్రం ఇచ్చింది రూపాయలు 10 లక్షల కోట్లు, 10 ఏళ్లలో రాష్ట్రాన్ని ఎంతో డెవలప్ చేశాం కిషన్ రెడ్డి. సెలవు తీసుకోకుండా ప్రజల కోసం పనిచేశా. కేసీఆర్ నన్ను అనరాని మాటలు అన్నారు, ప్రజలు ఆయనకు తగిన గుణపాఠం చెప్తారు. రాష్ట్రంలో కేంద్రం చేసిన అభివృద్ధిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అంటూ మూడో పేజీలోని వార్త. మొత్తం మీద తెలంగాణకు ఇచ్చింది రూపాయలు 10 లక్షల కోట్లు అంటూ 10 ఏళ్లలో రాష్ట్రాన్ని ఎంతో డెవలప్ చేశాం అంటూ కిషన్ రెడ్డి అంటున్నారు. 20 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు. బీఆర్ఎస్ లోకి వస్తామంటే ఇప్పుడే వద్దని వార్నింగ్ ఇచ్చిన కేసీఆర్. ఈడ బాగా నవ్వొస్తది. కేసీఆర్ దగ్గర ఉన్నటువంటి ఎమ్మెల్యేలే కాంగ్రెస్ లోకి పోవాలనుకుంటున్నారా, లేదా కాంగ్రెస్ నుంచి 20 మంది నీకు టచ్ లో ఉన్నారా? ఇక్కడ కాక వేసిందంటే కాంగ్రెస్ నుంచి 20 మంది నాకు టచ్ లో ఉన్నారు అంటున్నాడు. కానీ ఇక్కడ అసలైన వార్త ఏంటంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ లోకి వెళ్ళడానికి 20 మంది రేవంత్ రెడ్డి ఓకే అంటే జంప్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది కాకకు తెలిసే, కానీ కాక ఏం చేస్తాడంటే ఒక్కసారి బట్ట కాల్చి మీద పడేస్తాడు అనమాట. వాళ్ళు ఏమనుకుంటారో చూద్దామని. అసలు కాక నీ 30 మంది లెక్కలే జంప్ కావడానికి అక్కడ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే వెళ్ళడానికి రెడీగా ఉన్నారు కాక. కానీ నువ్వు ఇక్కడ ఉల్టా చెప్తున్నావు కాంగ్రెస్ నుంచి నీకు రావాలని. అన్నీ కాక ఒక స్కీమ్ తయారు చేస్తారు మొత్తం మీద. అది అలావుద్దీన్ అద్భుత దీపం లాగా ఒక దండంతో తింపి మాయం చేద్దాం అనుకుంటాడు. కానీ కాక అది కుదరదు కాక, అయిపోయింది బీఆర్ఎస్ పని, ఖేల్ ఖతం హోగా తెలంగాణలో. ఎలాంటి పుట్టగతులు ఉండవు, ఖతం అయిపోయింది ఆ పార్టీ. ఆ పార్టీని మర్చిపోయారు జనాలు. ఉద్యమ పార్టీ నుంచి అది రాజకీయ పార్టీగా, నువ్వే చెప్తివి రాజకీయ పార్టీగా మారిపోయింది, ఉద్యమ పార్టీ కాదు మాది ఇప్పుడు రాజకీయ పార్టీ అని. కాక తెలంగాణ ప్రజలు అదే అంటున్నారు, నీ నోటితోనే చెప్పినావు నువ్వు ఉద్యమ పార్టీ కాదు నిన్న చెప్తివిగా, మళ్ళా పాత కేసీఆర్ అసలు కాక మర్చిపోయారు తెలంగాణలో, ఎప్పుడో మర్చిపోయారు కాకని. ఇప్పుడు కాక రాజకీయ నాయకుడు, ఉద్యమ పార్టీ కాదు. నువ్వెన్ని వేషాలు వేసినా, నువ్వెన్ని డ్రామాలు చేసినా తెలంగాణ ప్రజలు నిన్ను నమ్మే ప్రసక్తే లేదు. అయిపోయింది, ఖేల్ ఖతముగా. నీ నాటకాలు ఎంతో మొత్తం చూసిరు తెలంగాణ ప్రజలు. ఇక చాలరా బాబు, బాయ్ బాయ్ కేసీఆర్ అని ఎలగొట్టిరు నీకు 23లోనే. అయిపోయింది నీ పని, ఖతం అయిపోయింది అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక, గుసగుసలు చేస్తున్నారు బాగా ఊర్లలో మొత్తం. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ ఒక జోకర్ పార్టీగా మారిపోయింది అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. ఇప్పటిదాకా వండుకొని వండుకొని కొడుకు అల్లుడు బాగా ఒక 100 రోజులు దుంకిరు, ఆ తర్వాత కొడుకు అల్లుడు వండుకున్నాడు, ఇప్పుడు కాక పరిస్థితి వచ్చింది. ఎందుకనంటే కాక బిడ్డ జైల్లో ఉన్నది, ఇప్పుడు ప్రాసెస్ లో ఇంకా కొందరు ఉన్నారు, ఆ తర్వాత నా లైన్ కూడా వస్తుంది, నా దాకా వస్తుంది, అప్పటిదాకా నేను ఎందుకుంటా అని నువ్వు ప్రజల్లో తిరిగి ఏదో చేద్దాం అనుకుంటున్నావు. కానీ ఏం కాదు, అదంతా ఏం చేయాలనో ఎట్లా జరగాలనో సిస్టమ్ ప్రకారమే ఫాలో అవుతున్నారు కాక వాళ్ళు కూడా. అందుకోసమే నువ్వు జాదా హుషారని నువ్వు ప్రజల్లోకి దుంకుతున్నావు. అయినా తప్పించుకోవాలంటే తప్పించుకుని నీ వల్ల కాదు కాక, ఇక నువ్వు ఏం చేసినా కానీ చిట్ట చివరికి అడిగి పోవాల్సిందే, అలా ఉండాల్సిందే అంటూ తెలంగాణ ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు కాక. నీ పైన సెటర్లు వేసుకుంటున్నారు కాక. ఈ మధ్యనే ఒక 4-5 సభలను పెట్టి ఆ నోటికి అద్దు అరుపు లేకుండా మాట్లాడుతున్నావు కాక. దానిపైనే ఈసీ కూడా సీరియస్ అయితే వివరణ కోసం ఎందుకు తిట్టినా ఏం తిట్టినా దానిపైన వివరణ ఇవ్వడానికి నువ్వు వారం రోజుల టైం కూడా అడిగినావు కాక. వారం టైం ఇవ్వండి, తిట్లపై వివరణకు ఈసీని గడువు కోరిన కేసీఆర్ అంటూ 9వ పేజీలోని వార్త. సిగ్గుండాలే కాక, 10 ఏళ్ళు చేసినావు, ఆ కుర్చీ మీద మోసెందుకు కాక నీకు అంతగనము? ఆ కుర్చీ లేకపోతే బతకవేంది అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. ఇక్కడి ఎక్కడ అక్కడి ఇక్కడ గాయ గత్తర మాటలు అన్ని నీ దగ్గర ఉంటాయి. ప్రజలకంటారు తొందరపడకండి, ఆగమాగం కాకండి, నువ్వు ఆగమాగం అవుతున్నావు కాక అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద కాక ప్రతిపక్ష హోదాని 100కు 100% నెరవేర్చు, ప్రజల పక్షాన నిలబడు, అప్పుడు నిన్ను ఏమన్నా తెలంగాణ ప్రజలు కనికరించవచ్చు అంటూ తెలంగాణ ప్రజలు కొందరు అనుకుంటున్నారు కాక. ఆ తిట్ల పురాణం ముందు బంద్ చేయి కాక. నువ్వు బంద్ చేస్తేనే తెలంగాణ రాష్ట్రంలో తిట్లు అనేటివి బంద్ అవుతాయి. కానీ నువ్వు ఒక్కటి గెలికి ఇడిసబెట్టేసినావు అనుకో, ఎదురున్న వ్యక్తి నీకు పదంతలున్నాడు, సేరుకు సవ్వ సేరున్నాడు. కాబట్టి నీ నాటకాలు సాగవు. ఏం చేయాలనుకున్నావు నువ్వు తెలంగాణ ప్రజల్ని ఎట్లా చేయాలనుకుంటున్నావో అట్లా చేసేసినావు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం అప్పుల కుప్పగా మార్చేసినావు. తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దివాలా తీపిచ్చినావు. తెలంగాణ రాష్ట్రం 10 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం తాగుబోతుల రాష్ట్రంగా మార్చేసినావు. ఆ ఘనత నీకే దక్కుతుంది అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. పెద్ద పెద్ద మేధావులని, సీనియర్ జర్నలిస్టులని, ఉద్యోగులను, నిరుద్యోగులను హరిగోస పెట్టించినావు. వాళ్ళ పాపం ఒట్టిగే పోదు అంటూ తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. ఉన్నాయి మొత్తం మీద 45 డిగ్రీలకు పైనే ఎండలు ఉన్నాయి అంటూ వార్త వేసింది. కేజ్రీవాల్ మామిడి పండ్లు తింటున్నాడు, బ్లడ్ షుగర్ లెవెల్ పెంచుకుంటున్నాడు, మెడికల్ కోసం కావా చేస్తున్నాడు, కోర్టుకు తేల్చి చెప్పిన ఈడీ అధికారులు, కేజ్రీవాల్ డైట్ వివరాలు కోరిన కోర్టు అంటూ వార్త ఇక్కడ. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ మామిడి పండ్లు తింటున్నాడు, ఆయనకు షుగర్ పెరుగుతుంది, షుగర్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి, కావాలనే తింటున్నాడు అంటూ ఈడీ కోర్టు ముందు చెప్పడం జరిగింది. అయితే కోర్టు ఆయన రిపోర్ట్లు, హెల్త్ రిపోర్ట్లన్నీ చెక్ చేయాలి, వాళ్ళ రిపోర్ట్లు కోరిండ్రు అంటూ వార్త.
మొత్తం మీద కేసీఆర్ గారి వ్యూహంలో పెద్ద నష్టాలే జరిగినాయని దేశం మొత్తం అనుకుంటుంది. వాటి వివరాలు ఇంకా రానున్నాయి, వస్తాయి, అతి త్వరలో వస్తాయి. వాటి గురించి కూడా మనం విశ్లేషిద్దాం. అప్పటి వరకు కాకా ఎట్లున్నాడంటే ఏం చెయ్యని శుద్ధ పూస లెక్కున్నాడు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద కాకా తెలంగాణ నుంచే తాగుబోతుల రాష్ట్రంగా మార్చిండు, దేశం మొత్తం మారుద్దామని ప్లాన్ వేసిండు. కానీ అది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. అట్టర్ ఫ్లాప్ అయ్యి తన కూతురు అరవింద్ కేజ్రీవాల్, ఇందులో పాత్రధారులు సూత్రధారులు ఒక్కొక్కళ్ళు ఇంకా నేరారోపణలో ఉన్నారు. పూర్తి స్థాయిలో 100కు 100% ఎవరు సూత్రధారి ఎవరు పాత్రధారి అని అతి త్వరలో తెలియబోతుంది అంటూ వార్త. ఇయాలే ఫస్ట్ ఫేజ్ 9వ పేజ్, పంజాబ్ పై ముంబై గెలుపు అంటూ 12వ పేజీలోని వార్త. నిపుణ పోటీ పరీక్షలు అకాడమిక్లకు సంబంధించిన మెటీరియల్ నేటి నిపుణుల ఈ పేపర్లో అంటూ వార్తలేసింది ఇక్కడ. టచ్ లో 25 మంది ఎమ్మెల్యేలు, వాళ్ళు బీఆర్ఎస్ లోకి తేవాలే అని ఓ కాంగ్రెస్ ముఖ్య నేత అడిగిండు. ఇప్పుడే వద్దని వార్నింగ్ ఇచ్చా, కాంగ్రెస్ లో అంతా బీజేపీ పెత్తనమే, లోక్సభ ఎన్నికల తర్వాత మనదే రాజ్యం అంటూ కేసీఆర్. సిగ్గుండాలి కాక, పట్టుమని ఒక 4 నెలలు కూడా కాలేదు కాంగ్రెస్ వచ్చి, అప్పుడే నీ కుట్రలు నీ కుతంత్రాలు నీ నీచ బుద్ధి మొత్తం తెలంగాణ ప్రజలకు అర్థమయ్యేలా చూపిస్తున్నావు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక టచ్ లో 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారట. నీ పార్టీ నుంచే టచ్ లో 25 మంది ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారికి ఉన్నారు. రేవంత్ రెడ్డి వస్తా అంటే అవసరం లేదు రాకండి మీరు అని ఆయనకు చెప్పడం జరిగింది, వాళ్ళకి చెప్పడం జరిగింది తెలుసా. ఇది కాక కాక రివర్స్ కాల్చి బట్ట మీదయ్యేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఇవన్నీ ఉద్యమ మాటలు, ఉత్తుత మాటలు. మొత్తం మీద జనాలని పబ్లిక్ ని ఈ ఏదన్నా కాక ఏమన్నా చేయాలనుకుంటే ప్రజల్లో ఒక మెసేజ్ ఇట్లా పడేస్తాడు. ప్రజలందరూ ఏమనుకుంటున్నారో దాని మీద చర్చ ఎట్లా నడుస్తుందో అని కాక ఎప్పుడు ఇదే ప్లాన్లు వేస్తుంటాడు. కాకకు వేరే ప్లాన్లు అన్ని రావు. మొత్తం కాక ఎట్లా అంటే ఊసరవెల్లి ప్లాన్లు. అది ఓకే అయిందా అంటే కాక 9 రంగులు 10 రంగులు మారిపోతాడు. ఓకే కాలేదని అంటే కాక గచ్చుకుంటాడు. అట్లున్నది కాక పరిస్థితి. ఎవరో కాంగ్రెస్ లో ఒక ముఖ్య నాయకుడు అంట కాకకు షౌలు వచ్చి చెప్పిండంట, ఇప్పుడే రాకుర్రి అని కాక వార్నింగ్ ఇచ్చిండట. కాక ఎన్నడన్నా వార్నింగ్ ఇచ్చేటోడా? ఒక్కడన్నా ముందు గుంజుకురాని అనేటోడు కాక. కాక అరే మీరు రాకుర్రి చెప్తా నేను సమయం, 10 ఏళ్ళ నీదే రాజ్యం ఉండే, 10 ఏళ్ళు ఏం బీకినావు నువ్వు ప్రజలకు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక ఏం బీకినావు 10 ఏళ్ళు నువ్వు? మొత్తం మీద గాడిద పళ్ళు దోమిండు అని నువ్వే అసెంబ్లీలో చెప్తుండే మందికి. ఇప్పుడు నువ్వేం చేసినావు 10 ఏళ్ళల్లా గాడిద పళ్ళు దోమినవా అని తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు. కాక 10 ఏళ్ళు నువ్వే ఉంటివి, ఏం చేసినావు? ప్రజలకేం చేసినావు? రైతులకేం చేసినావు? రైతులకు నిట్టా ముంచినోడివే నువ్వు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక ఇంకా కాక వార్నింగ్ ఇచ్చిండంట ఆ సుదేపూస కాంగ్రెస్ ఎవరైతే నీ షోలో వచ్చి చెప్పినోడికి. మొత్తం మీద కాక పనులన్నీ ఆగమాగం ప్లాన్లు, ఆగమాగం ప్లాన్లు, ఆగమాగం పనులు. అసలు నువ్వు 25 మంది నీకు టచ్ లో ఉంటే మీడియా ముంగడికి వచ్చి నువ్వే చెప్పేటోని. సాట్ సాట్గా ఏదో ఒక లీకులు చేసుకుంటూ లీకుల రాజు అని అంటారు నీకు కాక. తెలంగాణ ప్రజలందరూ కాక మాట్లాడుతుంటే తుపాకీ రామన్న మాటలు మాట్లాడినట్టు ఉంటది, తుపాకీ రామన్న ఎట్లా మాట్లాడతాడో అట్లా మాట్లాడతాడు మన కాక అంటారు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. రాష్ట్ర ప్రభుత్వంపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, ముస్లింలు మన వైపే. కాక ముస్లింలకు ఏం చేసినామని కాక నువ్వు 4% ఉన్న రిజర్వేషన్ ని 10 ఏళ్ల కాలము మొత్తం చెప్పుకొని ఆగం పట్టించి సుధపూస లెక్క చేసి ఆ సోపతి గాడు ఒకడు జమ అవుతాడు నీకు. ఆ సోపతి గానితో కలుపుకొని ఆగం పట్టించినావు ముస్లింలను అందరినీ. 4% అయి 12% హోనా, వీళ్ళకు ఇట్లా ఇస్తారా అన్న, 12% ఇస్తా, నేను ఇప్పిస్తా అని చెప్తివి. యాడ ముఖం పెడితివి, ఏ మోర్ల ముఖం పెడితివి అని ముస్లిం సోదరులు అడుగుతున్నారు కాక. మా ముస్లిం సోదరులకు సమాధానాలు చెప్పాక. ఇంకా సుదిపూస లెక్క ముస్లిం అందరూ మా వైపే ఉన్నారు చెప్పతందుకు సిగ్గన రావాలి కాక. ఆ నోరైతే కదా అది మోరి కాబట్టి నువ్వు ఏదైనా సరే చెప్తావు అని తెలంగాణ ప్రజలు, తెలంగాణ ముస్లిం ప్రజలు, ముస్లిం సోదరులు అంటున్నారు కాక. మా వైపేనంట, మా వైపు. ఆ ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ ఓవైసీ పక్కన పెట్టుకొని తిరిగితివి. ఇప్పుడు పెక్కన దన్నిండాడు. పెక్కన దన్నంగానే బీఆర్ఎస్ ఏమో నీళ్ళలో పడ్డది, మళ్ళీ పోయి కాంగ్రెస్ తోని జత కట్టిండాడు. వాళ్లకు నువ్వే కాదు కాక ఏ పార్టీ వచ్చినా వాళ్ళు వాళ్ళ సంకల పోతారు, అది వాళ్ళ హిస్టరీ అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద ఎంఐఎం పార్టీ అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఈ బ్రదర్స్ ఏ పార్టీ ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వంతో పాటే కలిసి ఉంటారు వాళ్ళు. వాళ్ళతోనే తీయగా కమ్మగా మాట్లాడి వాళ్ళ సంకలనే చేరుతారు. ఒక 10-15 రోజులు అంటి ముట్టనట్టుగా ఉండి ఆ తర్వాత ఆ సంకల జొర్రి వాళ్ళు ఏం చేసుకోవాలో అదంతా చేసుకుంటారు కాక. ఎంఐఎం కూడా మాతోనే, నీతో యాడున్నది కాక, ఎగిరి దన్నింది, నువ్వు ఒక దిక్కు పడ్డావు, వాళ్ళు ఒక దిక్కున్నారు, నీతో యాడున్నది కాక అని తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. ఇది 104 మంది ఉన్న నన్నే బీజేపీ పడగొట్ట చూసింది. 104 మంది ఉన్న నువ్వు, నీ ప్రభుత్వం ఉన్నప్పుడే నిన్ను పడగొట్టేందుకు బీజేపీ కుట్ర చేసిందా? అవన్నీ బీఆర్ఎస్ బీజేపీ దోనో జిగిరి అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. ఏం లేదు, ఏం లేని పేరు నువ్వు తీసి పబ్లిక్ లో ఇడవాలని చూస్తావు, దానికి ఇంతనో అంతనో 4 ఓట్లు వచ్చి ఖతమైపోతుంది. మొత్తం హిస్టరీలో ఉన్న పార్టీలని అసలు ఆ పార్టీ లేదని చెప్తావు. నువ్వు ఎప్పుడైతే లేదని చెప్తావో ఆ పార్టీ నీకు ప్రతిపక్షం అని, ఆ పార్టీకి బలం ఉందని నీకు తెలుసు. నీ మెదడుకు బాగా పదును పెట్టి ఆలోచనలు చేస్తావు కాక. అవన్నీ పదును పెట్టే ఆలోచనలు చేసేటి అన్ని తెలంగాణ ప్రజలు నిన్ను ఎప్పుడో గుర్తుపట్టిరు కాక. గుర్తుపట్టే నిన్ను ఏడగాలలో ఆడ కాల్చి పెట్టిరు. అయినా నువ్వు ఇంకా సుధరించలేవు, ఇంకా ఆ మత్తు దిగకొచ్చింది నీకు, ఆ కుర్చీ పైన మోజు కూడా దిగట్లేదు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. 65 మంది ఎమ్మెల్యేలు ఉన్న కాంగ్రెస్ ను వదులుతుందా అంటే 60 నన్నే 104 ఉన్నప్పుడు నన్ను వదలలేదు, ఇప్పుడు 65 ఉన్నారు వాళ్ళు కాంగ్రెస్ బీజేపీ వదులుతుందా అని కాక. ఎట్లుంటాయంటే గోడకేసిన బంతి లెక్క, గోడకు బంతి వేయంగానే రిటర్న్ ఎట్లా వస్తుందో కాక ముచ్చట్లు కూడా గట్లు ఉంటాయి. ఇట్లా వేస్తాడు, ఇట్లా బాణం బాణం వేసి ఇడిస పెడతాడు అని తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. రేవంత్ రెడ్డి బీజేపీకి పోయే అవకాశం ఉంది. బిఎల్ సంతోష్ కి నోటీస్ ఇస్తే నాపై కక్ష కట్టారు, అందుకే కవిత అరెస్టు, అసలు ఆమెపై కేసు లేదు. మళ్ళీ ఉద్యమ కేసీఆర్ త్వరలో బస్సు యాత్ర, బీఆర్ఎస్ కార్యకర్తల కోసం 10 కోట్లు ఫండ్ కేసీఆర్, పార్టీ ఎంపీ అభ్యర్థులకు బీఫామ్స్ అందజేత అంటూ వార్త. మొత్తం మీద కాక రేవంత్ రెడ్డి ఏడాది లోపే వెళ్ళిపోతాడు అని చెప్తున్నావు కాక. ఇదంతా జూటా మాట, కేవలం ఎలక్షన్ లో పబ్బం గడుపుకోవడానికి మాత్రమే కేసీఆర్ చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి బీజేపీలకు పోయే ఛాన్స్ ఉంది, బీజేపీలోకి పోతాడు అంటూ కాక చెప్తున్నాడు. మొత్తం మీద బట్టగాల్చి కాంగ్రెస్ మీద పడేయడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంకా కాకకు కుర్చీ మీద కలవలేదు, ఆ కుర్చీ మీద అదే కలలో వస్తుంది ఆ కుర్చీ కాకకి అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. బిఎల్ సంతోష్ కి నోటీసులు ఇస్తే నాపై కక్ష కట్టారు. నీపై కక్ష వాళ్ళు ఎందుకు కడతారు కాక? మళ్ళీ ఉద్యమ కేసీఆర్ త్వరలో బస్సు యాత్ర. మళ్ళీ ఉద్యమ కేసీఆర్ కాదు కాక, 5 ఏళ్ల కిందనే నీది ఉద్యమ పార్టీ కాదు, ఇది రాజకీయ పార్టీ అని నీ నోటితోనే నువ్వే చెప్పినావు. మళ్ళీ ఇంకా ఉద్యమ కేసీఆర్ యాడికి వస్తారు కాక? అయిపోయింది, తుపాకీ రామన్న ఏషం బంద్ హోగయా, మొత్తం డోర్ క్లోజ్ అయిపోయింది. మొత్తం మీద నీకు తెలంగాణ సమాజం ఆ ఫామ్ హౌస్ కే పరిమితం కావాలని కోరుకుంటున్నది కాక. ప్రజలందరూ అదే మాట చెప్తున్నాడు, 10 ఏళ్ళు చేసిండు సార్ మస్తు అయిపోయింది, ఇక కేసీఆర్ ని వండబెట్టాలి అని తెలంగాణ ప్రజలు అంటున్నారు కాక. బీఆర్ఎస్ కార్యకర్తల కోసం 10 కోట్ల ఫండ్ కాక బీఆర్ఎస్
అకౌంట్లో 1500 కోట్లు ఉన్నాయి కాకా.
నువ్వు అందులోకెళ్ళి నీ పెద్ద మనసుని చిన్నగా చేసి 10 కోట్లు ఇస్తే ఏం సరిపోతుంది కాక? ఓ 250 300 కోట్లు ఖర్చు పెట్టి ఏం పోతున్నది? నీ సొమ్ము ఏం పోతున్నది? అంతా ప్రజల సొమ్మే కదా అది, నువ్వు కష్టపడ్డదైతే కాదు కదా. ప్రజల సొమ్ము ప్రజల కోసం ఖర్చు పెట్టు, అదే ప్రజలకు పంచిపెట్టు. ప్రతిపక్ష లీడర్ గా ఉండి ఎక్కడెక్కడ పొలాలకు తిరుగుతున్నావో, రైతు నష్టపోయిండో ఆ రైతులకు 4-4 రూపాయలు పంచుకుంటావు. కష్టపడ్డ సొమ్ము అయితే కాదు కదా, అది ప్రజల సొమ్మే కదా, ప్రజలకు పంచచ్చు కదా కాకా అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. పార్టీ ఎంపీ అభ్యర్థులకు బీఫారం అందజేసిండు నిన్న కాక.
ఇక కాక మాట్లాడితే ఎట్లుంటదంటే 1000 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టుగా కాక సుద్దపూస మాటలు మాట్లాడుతుంది. కాక నీ నాటకాలన్నీ అర్థమైపోయినాయి తెలంగాణ ప్రజలకు, సాలిగా నీ దుకాణం బంద్ చేయి అని తెలంగాణ ప్రజలు అంటున్నారు. కాక రాష్ట్రంలో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం 8వ పేజీలోని వార్త. లోక్సభ ఎన్నికల తొలి దశ పోలింగ్ నేడే అంటూ, లోక్సభ ఎన్నికల తొలి దశ పోలింగ్ నేడే అంటూ 7వ పేజీలోని వార్త. బీజేపీ టచ్ లో కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటూ 10వ పేజీలోని వార్త. ఆయన మాజీ ఎంపీ కూడా, పోలింగ్ కు ముందు ఈడీ తాకీదు, తప్పించుకునేందుకు బీజేపీలో చర్చ, అస్సాం సీఎం ద్వారా రాజకీయ యత్నాలు, పత్రికల్లో కథనాలు జోరుగా చర్చ అంటూ 10వ పేజీలోని వార్త ఇది. ఓటుకు నోటు కేసులో డెడ్ లైన్ జూలై 24 అంటూ వార్త వేసింది. వాయిదా కోరిన తెలంగాణ ప్రభుత్వం, ఇదే చివరి అవకాశం అన్న సుప్రీంకోర్టు అంటూ 3వ పేజీలోని వార్త. మొత్తం మీద నమస్తే తెలంగాణ పత్రిక కొద్దిగా జోరు పెంచి కాంగ్రెస్ కి ఆ తర్వాత కేసీఆర్ కి రెండు వార్తలు టఫ్ గా ఉండేటట్టుగా ప్రజలందరూ ఈ పత్రిక వైపు చూసేటట్టుగా వేసింది. తమిళనాడు కోసం తెలంగాణ పణం, ఇచ్చంపల్లి వెనుక భారీ పన్నాగం, సమ్మక్క బరాజును బలిపెట్టే యత్నం, మేడిగడ్డను వరదకు వదిలేసే కుట్ర, రివర్ లింక్ పేరుతో బీజేపీ నాటకం అంటూ వార్త వేసింది. ఇక్కడ 10వ పేజీలోని వార్త ఇది. ఇక్కడ గోదావరి, ఇచ్చంపల్లి, మూసి, నాగార్జున సాగర్, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ సోమశిల, ఆ తర్వాత తమిళనాడు టెయిల్ ఎండ్ కావేరి అంటూ ఇక్కడ నుంచి ఇక్కడ వరకు గోదావరి టు కావేరి వరకు మొత్తం మ్యాప్ వేసి ఇచ్చింది. మన గోదావరి నీళ్లు తమిళనాడుకు తరలించుకుపోయేది ఇలా అంటూ మ్యాప్ వేసింది ఒకటి. అందుకే మేడిగడ్డ మరమ్మతులు జాప్యం, ఛత్తీస్గఢ్ బీజేపీ సర్కార్ తానా తందానా, సమ్మక్క బరాజ్ ఎన్ఓసికి కొత్త పేచీ, నేడు ఎన్డబ్ల్యూడిఏ టాస్క్ ఫోర్స్ భేట, ఇచ్చంపల్లి ఆనకట్ట ఎత్తు పెంచుదాం, మేడిగడ్డ బరాజ్లో అవసరమే ఉండదు, మీటింగ్ మినిట్స్ లో సరికొత్త ప్రతిపాదన అంటూ 10వ పేజీలోని వార్త. మొత్తం మీద ఇచ్చంపల్లి బీజేపీ కుట్ర అంటూ వార్త. ఇతర రాష్ట్రాల్లో ఓట్ల కోసం నోట్లో మట్టి కర్ణాటక, తమిళనాడు తరలించే యత్నం, 1974 బచావత్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పుకు తూట్లు బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ అంటూ 2వ పేజీలోని వార్త. కాకకు ఏ సబ్జెక్ట్ లేదు దొరకలేదు కాబట్టి ఈ సబ్జెక్టుల మీద పడ్డాడు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. కాక ఏం లేదు, ఇప్పుడు ఎలక్షన్ల మూమెంట్ల ఏదో ఒకటి నువ్వు చేసి జిమ్మెక్కులు చేసి ఓట్లలో ఏదో ఒక నాటకం చేసి నువ్వు ఓట్లు దండుకుంటావు. ఇంతకు ముందు 10 సంవత్సరాల కాక పాలనలో ఎప్పుడు బై ఎలక్షన్ వచ్చినా ఇగో ఉద్యోగాలు వేస్తున్నా, ఇగో రేపే, ఇగో ఎల్లుండే అంటూ మళ్ళా ఎన్నికల నగర భోగంగానే కాక గప్చుప్ సైలెంట్. రెండు సార్లు అట్లనే ప్రజల్ని మోసం చేసిండు. ఈసారి మాత్రం ప్రజలు మోసపోరు కాక. నీ గురించి నీ లీలలు, నీ మహా మహా లీలలు మొత్తం తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది కాక. ఈసారి మాత్రం యాడ గుద్దాలనో ఆన్నే గుద్దుతారు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు కాక. ఇంకెన్ని రోజులైతుందో అంటూ వార్త. కాగితాలపైనే కేంద్రాలు ప్రారంభించిన కొనుగోళ్లు సున్నా, సగం కేంద్రాలలో ఇదే పరిస్థితి అంటూ వార్త వేసింది. మూడో పేజీలోని వార్త ఇది. మీదికి ప్రిన్సిపాల్ల కకృతి పిల్లల ప్రాణం మీదికి అంటూ వార్త వేసింది. సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో వరుస ఘటనలు అంటూ ఎనిమిదో పేజీలోని వార్త ఇది. మాడుగుల పల్లి మాడు పగిలింది అంటూ రెండవ పేజీ. మొత్తం మీద జైల్లో కేజ్రీవాల్ హత్యకు కుట్ర, ఇంటి భోజనం వద్దంటున్నారు, ఇన్సులిన్ ఇవ్వనివ్వట్లేదు మంత్రి అతీషి ఆరోపణలు, కేంద్రీ స్వీట్లు తింటున్నారు అంటూ ఈడీ చెప్తున్నది. మొత్తం మీద అరవింద్ కేజ్రీవాల్ ని హత్య చేయడానికి కుట్ర చేస్తున్నారు అంటూ వార్త. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.